హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియో వచ్చేసి ఈ వీడియోలో మనము ట్రై మెథడ్స్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేది కొన్ని ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ట్రై మెథడ్స్లోని ఫస్ట్ చాప్టర్ అయిన శాస్త్రాలు, స్వభావాలు, పరిధి, చరిత్ర అండ్ అభివృద్ధి అనే టాపిక్ నుండి ప్రాక్టీస్ బిట్స్ అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ బిట్ వచ్చేసి మ్యాథమెటికా అనే లాటిన్ పదానికి అర్థం ఏంటి అని అడిగారు. సో నేను డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేస్తాను ఫ్రెండ్స్, లేట్ అవుతుంది మళ్ళీ. ఆన్సర్ వచ్చేసి గణిత కళ. నెక్స్ట్, క్రింది వాటిలో గణిత స్వభావం కానిది ఏంటి అని అడిగారు. గణిత స్వభావం కానిది అమూర్తం, ఖచ్చితత్వం, సందిగ్ధత, సౌందర్య లక్షణం. కానిది అడిగారు కాబట్టి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. నెక్స్ట్, ఒక దేశ అభివృద్ధిని అంచనా వేయాలంటే ఆ దేశంలో జరిగిన గణిత అభివృద్ధిని పరిశీలిస్తే సరిపోతుంది అని అన్నది ఎవరు అని అడిగారు ఇక్కడ. I repeat once again, ఒక దేశ అభివృద్ధిని అంచనా వేయాలంటే ఆ దేశంలో జరిగిన గణిత అభివృద్ధిని పరిశీలిస్తే సరిపోతుంది అని అన్నది ఎవరు అంటే ఆన్సర్ చూడండి, నెపోలియన్ అనమాట. Fourth one answer. Next, క్రింది వానిలో ఆర్యభట్టకు సంబంధించనిది అని అడిగారు. సంబంధించినది అడిగారు. సైన్ పట్టికలు తయారు చేశాడు, అంకశ్రేణులు ఎన్న పదాల మొత్తానికి సూత్రాన్ని సూచించాడు, విలోమ పద్ధతిని వివరించాడు. సో సంబంధం లేనిది థర్డ్ వన్ అనమాట. పై విలువను 3.1255గా తెలియజేశాడు. ఇది అతని సంబంధం లేనిది అనమాట. నెక్స్ట్, సౌర గడియారం, నీటి గడియారం తయారు చేసిన వాళ్ళు ఎవరంటే ఈజిప్షియన్లు అనమాట. నెక్స్ట్, 9వ తరగతిలో బడి మానివేసి బుక్ బైడర్ పనిచేసిన ఏ శాస్త్రవేత్త ప్రవాహ విద్యుత్ సూత్రాలు రూపొందించాడంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్ ఆన్సర్. నెక్స్ట్, ఎవరి సిఫార్సులకు అనుగుణంగా 10 సంవత్సరాల పాఠశాల విద్యా ప్రణాళికలో సాంఘిక శాస్త్రం ఒక ప్రధాన విషయంగా గుర్తించబడింది అంటే ఈశ్వరుభాయ్ పటేల్ సిఫార్సులకు అనుగుణంగా. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో భూగోళ శాస్త్రానికి సంబంధించినది ఏందని అడిగారు. ఎడారి ప్రాంతాలు, రవాణా మార్గాలు, ఖనిజ సంపద. ఇదంతా జాగ్రఫీకి సంబంధించింది. పారిశ్రామిక అభివృద్ధి అనేది జాగ్రఫీకి సంబంధం లేదు. నెక్స్ట్, సివిక్స్ అనే ఏ భాషా పదం అంటే ఆంగ్ల భాషా పదం. సివిక్స్ అనేది ఏ భాషా పదం అంటే ఆంగ్ల భాషా పదం. నెక్స్ట్, మహాత్మా గాంధీ ప్రతిపాదించిన ప్రాతిపాదిక విద్య అంటే బేసిక్ ఎడ్యుకేషన్ ద్వారా సాంఘిక శాస్త్రాన్ని పరిచయం చేసిన సంవత్సరం ఏదంటే 1937 ఆన్సర్ వచ్చేసి. అరిస్టాటిల్ ప్రకారం గణితం అంటే ఏంటి? పరిమాణ శాస్త్రం. అరిస్టాటిల్ ప్రకారం గణితం అంటే పరిమాణ శాస్త్రం. నెక్స్ట్, యూక్లిడ్ తన తార్కిక ఆలోచనలు క్రమ పద్ధతిలో అమర్చి అభివృద్ధిపరిచిన గణిత విభాగం ఏంటి? యూక్లిడ్ తన తార్కిక ఆలోచనలు ఒక క్రమ పద్ధతిలో అమర్చి అభివృద్ధిపరిచిన గణిత విభాగం వచ్చేసి రేఖాగణితం. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. అబాకస్ టాన్ గ్రాములు కనుగొన్నది ఎవరు? ఎవరంటే చైనీయులు. నెక్స్ట్, కిరణజన్య సంయోగక్రియను బోధించడంలో ఏ రెండు శాస్త్రాల కలయిక ఉత్తమమైనది అని అడిగారు. కిరణజన్య సంయోగక్రియ బోధించాలంటే ఏ రెండు శాస్త్రాలు ఉత్తమమైనవి అంటే గణితం, జీవశాస్త్రం. నెక్స్ట్, క్రింది వాటిలో ప్రాగుక్తీకరణ పరికల్పన ఏంటి? నీటి లోతుకు పీడనానికి సంబంధం ఉండొచ్చు, ఇది ప్రాగుక్తీకరించవచ్చు అంటే ఊహించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ 16th చూడండి, సమస్యలను గణిత పద్ధతుల్లో పరిష్కరించడం ద్వారా భేదాభిప్రాయాలకు తావుండదు అనే అంశం గణితం యొక్క ఈ లక్షణాన్ని సూచిస్తుంది. సమస్యలను గణిత పద్ధతిలో పరిష్కరించడం ద్వారా భేదాభిప్రాయాలకు తావుండదు అనే అంశం ఈ లక్షణాన్ని సూచిస్తుందంట. ఏ లక్షణం అంటే ఖచ్చితత్వం. నెక్స్ట్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే వాళ్ళు లైక్ చేయండి. నెక్స్ట్ 17th bit చూద్దాం. విద్యార్థి మూర్త ఆలోచనల ద్వారా అమూర్త భావాలను పెంపొందించుకుంటాడు. ఈ విషయం గణిత అంశాలను నిర్ధారించే ప్రక్రియలో ఉపయోగించే ఏ ప్రామాణికాన్ని సూచిస్తుంది అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి సాదృశ్యత. నెక్స్ట్ మ్యాథమెటిక్స్కి సంబంధించి సరైనది ఏంటి అని అడిగారు. ఇవన్నీ సరైనవి. మ్యాథమెటిక్స్ గ్రీకు పదము, టెక్నిక్ గ్రీకు పదము, మ్యాథమెటికా అనేది లాటిన్ పదము, ఇవన్నీ సరైనవే. నెక్స్ట్ సంఖ్యలు మేధస్సుకు సాక్ష్యాలు అని మానవ జాతికి మాత్రమే పరిమితం అని వివరించిన విద్యావేత్త ఎవరు అంటే బాల్టిక్ అనమాట. సంఖ్యలు మేధస్సుకు సాక్ష్యాలు అని మానవ జాతికి మాత్రమే పరిమితం అని వివరించిన విద్యావేత్త బాల్టిక్. నెక్స్ట్ ప్రాథమిక స్థాయి విద్యా గమ్యాలు, సంకుచిత గమ్యాలు విద్యా గమ్యాలుగా వర్గీకరించింది ఎవరంటే George Polya. I repeat once again, ప్రాథమిక స్థాయి విద్యా గమ్యాలను సంకుచిత గమ్యాలు విద్యా గమ్యాలుగా వర్గీకరించింది ఎవరంటే జార్జి పోల్యా. ఒక సిద్ధాంతాన్ని ఆధారంగా మరొక సిద్ధాంతాన్ని నిరూపించడం అనేది నిగమన ప్రక్రియ. ఇది ఆల్రెడీ అందరూ తెలిసిందే, నిగమన ప్రక్రియ అనమాట. నెక్స్ట్ 22, 0 కలిగి 10 ఆధారంగా గల భారతీయ సంఖ్యా విధానం వారి దేశంలో ప్రవేశపెట్టుకున్నారు ఎవరంటే అరబ్బులు అనమాట. వాళ్ళ దేశంలో 10 ఆధారంగా గల భారతీయ సంఖ్యా విధానం వారి దేశంలో ప్రవేశపెట్టుకున్నారు అరబ్బు దేశంలో. అజ్ఞాత రాశి హౌ లేదా హీప్ అని పిలిచిన వారు ఎవరంటే ఈజిప్షియన్లు. 24, గణిత శాస్త్రాన్ని హేతువాదాన్ని అన్వయింపచేసి సంఖ్యా విధానాన్ని అర్థమెటికా అని, గణిత విధానాన్ని లాజిస్టికా అని పేరు పెట్టి గణితాన్ని ఘనంగా అభివృద్ధి చేసిన గణితజ్ఞులు ఎవరంటే గ్రీకులు. నెక్స్ట్ 25th చూడండి, ఇంట్రాడయక్టియో అర్థమెటికా గ్రంథకర్త ఎవరు? వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అనేది. ఇంట్రాడయక్టియో అర్థమెటికా గ్రంథకర్త నికోమస్ అనమాట, నికోమకస్. నెక్స్ట్ 26, ఇంట్రాడయాక్టియో అర్థమెటికా అనేది ఏ గణిత అంశాన్ని వివరిస్తుందంటే అంకగణితాన్ని వివరిస్తుంది. నెక్స్ట్ భారతదేశంలో మొదటిసారిగా సున్నాని ఎప్పుడు వాడారు అంటే క్రీస్తు శతకం 876లో మన భారతదేశంలో సున్నా వాడటం స్టార్ట్ చేశారు. నెక్స్ట్ 28 ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. కింది వాటిలో సరైనది ఏంటి అని అడిగారు. రుణరాశుల ఉనికిని మొదట గుర్తించింది భారతీయులు. ఈజిప్షియన్లు క్షేత్ర గణితాన్ని జ్ఞానాన్ని నిదర్శనం పిరమిడ్లు. గణితాన్ని గ్రీకులు వరప్రసాదంగా ప్రపంచం కీర్తించింది అనేది ఈ మూడు కరెక్ట్ అయినవే, ఒకసారి చూసుకోండి. ఈ 3 సెంటెన్స్ కరెక్టే. నెక్స్ట్ ఆర్యభట్టను నలంద విశ్వవిద్యాలయ కులపతిగా నియమించిన గుప్తరాజు ఎవరని అడిగారు. ఆన్సర్ వచ్చేసి బుద్ధగుప్తుడు. నెక్స్ట్ ఆర్యభట్ట తన 23వ ఏట రచించిన ఆర్యభట్టియంలోని ఏ పాదాన్ని దశగీతిక సూత్రం అని అంటారంటే గీతికా పాదాన్ని. నెక్స్ట్ ఆర్యభట్టియంలో శ్లోకాల సంఖ్య ఎన్ని అని అడిగారు. ఆ ఆర్యభట్టిలో శ్లోకాలు మొత్తం వచ్చేసి 121. భాస్కరాచార్యుని గురువు ఎవరు? మహేశ్వరుడు. భాస్కరాచార్యుని గురువు ఎవరంటే మహేశ్వరుడు. కరణ కుతూహలం గ్రంథకర్త ఎవరు? భాస్కర 2. కరణ కుతూహలం గ్రంథకర్త ఎవరంటే భాస్కర 2. ఆన్సర్ వచ్చేసి 2. నెక్స్ట్ అంకగణిత సమస్యలను సాధించడానికి మెథడ్ ఆఫ్ ఫాల్స్ పొజిషన్ అనుసరించిన వారు ఎవరు? అంకగణిత సమస్యలను సాధించడానికి మెథడ్ ఆఫ్ ఫాల్స్ పొజిషన్ అనుసరించింది ఎవరంటే భాస్కరాచార్యుడు. ఆన్సర్ 2. నెక్స్ట్ 35 సంఖ్యా ధర్మాలపై పరిశోధించి సంభావ్యతను గణించే పద్ధతి కనుగొన్న ఫ్రెంచ్ గణిత శాస్త్రవేత్త ఎవరు? సంఖ్యా ధర్మాలపై పరిశోధించి సంభావ్యతను గణించే పద్ధతి కనుగొన్న ఫ్రెంచ్ గణిత శాస్త్రవేత్త ఫెర్మా. నెక్స్ట్ చూడండి 37 చూడండి, అరబిక్లో ఇల్మి అని ఏ శాస్త్రాన్ని సంబోధిస్తారు? అరబిక్లో ఇల్మి అని ఏ శాస్త్రాన్ని సంబోధిస్తారంటే విజ్ఞాన శాస్త్రాన్ని. నెక్స్ట్ జత చేయండి అని అడిగారు. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది ఒకసారి చూసుకోండి. శాస్త్రం అనగా చేయడం, శాస్త్రం అనగా అందరికీ విజ్ఞానం, శాస్త్రం అనగా సత్యాన్వేషణ, శాస్త్రం అనగా ఒక పరిశోధన విధానం. ఇవి ఎవరెవరు అన్నారు అనేది మ్యాచింగ్ ఇచ్చాడు, చూసుకోండి, ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ శాస్త్రం అనగా చేయడం అనేది ఎవరన్నారంటే కొటారి కమిషన్ అనిందనమాట. First one D. Next శాస్త్రం అనగా అందరికీ విజ్ఞానం అని చెప్పింది ఎవరంటే NEP 86 అనమాట. శాస్త్రం అనగా సత్య అన్వేషణ అని ఎవరు చెప్పారంటే NCF 2005 అనమాట. Very very important B. Next శాస్త్రం అనగా ఒక పరిశోధన విధానం అని చెప్పింది ఎవరంటే AW been అనమాట. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో తెలిపే జ్ఞాన రాశి అని చెప్పింది ఎవరంటే ఐన్స్టీన్. ఇది టెట్లో 2 టైమ్స్ అడిగారు, ఈ బిట్టు గమనించండి. నెక్స్ట్ 40 క్రింది వాటిలో విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తి రూపాలు కానివి ఏంటి అని అడిగారు. విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తి రూపాలు కానివి పద్ధతులు, సూత్రాలు, సిద్ధాంతాలు, నియమాలు, ఇవి విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తి రూపాలు అన్నమాట. ఇది కాదు. నెక్స్ట్ ప్రకృతిలో ప్రతినిత్యం జరిగే మూర్తానుభవ నిజాలే. సో ఆన్సర్ వచ్చేసి యథార్థాలు. పాయింకేర్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం నిర్మాణంలో ఉన్న భవనం అయినప్పుడు వాటి పునాదులు నిలువ స్తంభాలు పిలువబడేది వరుసగా భవనాలు, సిద్ధాంతాలు. సో ఈ బిట్ ఎలా అడిగాడంటే చూడండి ఫ్రెండ్స్, విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో ఉన్న భవనం, విజ్ఞాన శాస్త్రం నిర్మాణంలో ఉన్న ఒక భవనం అయినప్పుడు వాటి పునాదులు నిలువు స్తంభాలుగా పిలువబడే వరుసగా ఏంటనంటే భావనలు, సిద్ధాంతాలు. అలాగే ఇంకో విధంగా కూడా అడిగాడు, ఈ ఒకసారి టెట్లో అడిగాడు. ఏమని అడిగాడంటే విజ్ఞాన శాస్త్రం ఒక భవనంతో పోల్చిన వారు ఎవరు అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి పాయింకేర్ అనమాట. ఈ బిట్టిని ఈ విధంగా కూడా అడిగాడు, గమనించండి. నెక్స్ట్ నీటి లోతు పెరుగుతుంటే పీడనం పెరగొచ్చు, ఏ రకమైన పరికల్పన అని అడిగారు. ప్రాగుక్తీకరణ పరికల్పన, ఆల్రెడీ బిట్ వచ్చిందే. నెక్స్ట్ సముద్ర గర్భంలో రత్నాలు ఏరుకుందామని వచ్చి గులకరాళ్ళు ఏరుకున్న పసివాడిని నేను అని తనకు తానుగా సంబోధించుకున్న శాస్త్రజ్ఞుడు ఎవరు? చూడండి ఇంకోసారి, సముద్ర గర్భంలో రత్నాలు ఏరుకుందామని వచ్చి గులకరాళ్ళు ఏరుకున్న పసివాడిని నేను అని తనకు తానుగా సంబోధించుకున్న శాస్త్రజ్ఞుడు ఎవరంటే Einstein. Answer 4. Next, Showalter ప్రకారం విజ్ఞాన శాస్త్రం లక్షణం కానిది ఏంటి? షో ఆల్టర్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం లక్షణం కానిది ఏంటి? శాస్త్రీయ జ్ఞానం సాపేక్షక సత్యం, ఇది అతనికి సంబంధించింది. శాస్త్ర జ్ఞానం పునరావృతమైనది, అతనికి సంబంధించింది. శాస్త్ర జ్ఞానం అసంపూర్ణమైనది, ఇది రాంగ్. సో ఇది లక్షణం కాదు. శాస్త్ర జ్ఞానం మాపనీయమైనది. సో ఈ మూడు లక్షణాల విజ్ఞానం ఇతని ప్రకారం, ఎవరి ప్రకారం? షో ఆల్టర్ ప్రకారం. నెక్స్ట్ 46 చూడండి. చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాలు సంబంధం అంతర్ సంబంధముల అధ్యయనమే సాంఘిక శాస్త్రం అని నిర్మించింది ఎవరంటే జేమ్స్ హెమ్మింగ్ అనమాట. జేమ్స్ హెమ్మింగ్స్. చారిత్రక, భౌగోళిక, సాంఘిక విషయాలు సంబంధ అంతర సంబంధముల అధ్యయనమే సాంఘిక శాస్త్రం అని నిర్వచించింది ఎవరంటే జేమ్స్ హెమ్మింగ్. ఇది ఏపీ టెట్లో 2 టైమ్స్ అడిగారు ఈ బిట్టు, గమనించాలి ఫ్రెండ్స్. ఏపీ టెట్లో 2 టైమ్స్ అడిగారు ఈ బిట్టు. నెక్స్ట్, పాఠశాల సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశంగా పేర్కొన్నది ఎవరంటే గాంధీజీ. పాఠశాలలో సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశంగా పేర్కొంది గాంధీజీ. కింది వాటిలో ఒకటి సాంఘిక శాస్త్ర నిర్దిష్ట ఆశయం ఏదంటే స్త్రీల స్థాపనకు శిక్షణ ఇవ్వటం. నెక్స్ట్ 49 చూద్దాం. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే ఇంకా లైక్ చేయండి. నెక్స్ట్, జియోగ్రఫీ అనేది ఏ భాషా పదం? ఆంగ్ల భాషా పదం. జియోగ్రఫీ అనేది ఏ భాషా పదం అంటే ఆంగ్ల భాష. అదేవిధంగా సివిక్స్ అన్న ఆంగ్ల భాష పదం. నెక్స్ట్ 50 చూడండి. 50 రాజకీయ, సాంఘిక, ఆర్థిక, మత, విజ్ఞాన శాస్త్ర, కళా, సంస్కృతి రంగాలలో మానవుడు సాధించిన విజయాలను పరాజయాలను తెలిపేది ఏంటంటే చరిత్ర. రాజకీయ, సాంఘిక, ఆర్థిక, మత, విజ్ఞాన శాస్త్ర, కళా, సంస్కృతి రంగాలలో మానవుడు సాధించిన విజయాలను పరాజయాలను తెలిపేది చరిత్ర. నెక్స్ట్ 51 చూడండి. ఏదైనా ఒక అంశానికి చెందిన జ్ఞానాన్ని మరొక అంశం అవగాహన వినియోగించడమే సహసంబంధంగా వివరించింది ఎవరంటే థార్న్డైక్ అనమాట. ఏదైనా ఒక అంశాన్ని చెందిన జ్ఞానాన్ని మరొక అంశం అవగాహనకు వినియోగించడమే సహసంబంధంగా వివరించింది థార్న్డైక్. నెక్స్ట్ 52 సంగీతంలోని స్వరాలు, తాళాలు, రాగాలు, భంగిమలు మొదలైనవి గణిత సూత్రాలపై ఆధారపడి ఉన్నాయి. ఈ వాక్యం ఏ అంశాల మధ్య సహసంబంధాన్ని సూచిస్తుంది? గణితం, కళలు. నెక్స్ట్ 53 వ్యక్తి పరిసరంతో భాగస్వామ్యాన్ని వహించి ప్రత్యక్ష అనుభవాలను పొంది పరిశీలన, అన్వేషణ, ప్రయోగాలు, నిర్ధారణ ద్వారా విజ్ఞానాన్ని సముపార్జించుకోవడం పరిసరాల విజ్ఞానంలో ఏ విభాగాన్ని సూచిస్తుందంటే పరిసరం ద్వారా నేర్చుకోవడం. నెక్స్ట్ 54 వృక్షాలు, జంతువులు, నీరు, ఖనిజాలు, ప్రజల జీవన విధానం, సంస్కృతి, సాంప్రదాయాలు అవగాహన చేసుకోవడం. ఇది ఏం తెలియజేస్తుందంటే పరిసరాన్ని గురించి తెలుసుకోవడం అనమాట అది.
నెక్స్ట్ 55, పరిసరాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ పరిరక్షించటం, దాన్ని భావితరాల కొరకు భద్రపరచడం కొరకు నేర్చుకోవడాన్ని పరిసరం కోసం నేర్చుకోవడం అంటారు. I repeat once again, పరిసరాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ పరిరక్షించటం, దాన్ని భావితరాల కొరకు భద్రపరచడం కొరకు నేర్చుకోవడం అనేది పరిసరం కోసం నేర్చుకోవడం అని అంటారు. ఇవి ఫ్రెండ్స్ ఈ ఫస్ట్ చాప్టర్ అయిన ట్రై మెథడ్స్లో ఉన్న ప్రాక్టీస్ బిట్స్ అనమాట ఇవన్నీ. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.